Gudur ని తీసుకొని వచ్చి నెల్లూరులో కలిపేస్తా తమ్ముళ్ళు, మీ కోరిక తీరస్తా తమ్ముళ్ళు, అది మీ చంద్రన్న మాట తమ్ముళ్ళు అని చెప్పి Gudur ని తీసుకొని వచ్చి నెల్లూరు జిల్లాలో కలపకపోగా ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఇంకొన్ని తీసుకొని వెళ్ళి ఏం చంద్రబాబు ఇది?
తిరుపతిలో కలిపావు.
అయినా Pasam Sunil Kumar మాత్రం బయటకు వచ్చి ఓపెన్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు. నేను ప్రజల నాయకుడిని, నాకు పార్టీతో సంబంధం లేదు, నాకు Gudur ప్రజలే ముఖ్యం, అవసరమైతే దీనికోసం మళ్ళీ చంద్రబాబుతో, Nara Lokesh తో, Pawan Kalyan తో పోరాడతా అన్నాడు. Pasam Sunil Kumar మంచిదే, మంచి స్టాండ్ తీసుకున్నావు. కాబట్టి ఒక రెండు మూడు నెలలు అంటే వెంటనే జరిగిపోవు కదా పనులు, మేము కూడా అర్థం చేసుకుంటాం. ఈ రెండు మూడు నెలల్లో నువ్వు ఎంత కష్టపడి మాట్లాడి తీసుకొని వస్తావో చూస్తాం. లేదంటే Pasam Sunil Kumar రాజీనామా చేసేసి నువ్వు చెప్పినట్టే నిన్ను మళ్ళీ మేము గెలిపిస్తాం, ఎందుకంటే నువ్వు ప్రజల కోసం పనిచేసే నాయకుడు కదా. లేదంటే చంద్రబాబు లాగా కూడా నువ్వు కూడా మాట తప్పేసి ఈ ఐదేళ్లు నేను రాజీనామా చేస్తా రాజీనామా చేస్తా రాజీనామా చేస్తానని చెప్పి మళ్ళీ వచ్చే ఎలక్షన్ లోకి వచ్చేస్తావా? ఒకటి Gudur ని తీసుకొని వచ్చి నెల్లూరు జిల్లాలో కలుపుతావా నువ్వు చెప్పినట్టు, లేదు రాజీనామా చేసేసి మళ్ళీ ప్రజల మద్దతుతో Pawan Kalyan కన్నా ఎక్కువ మెజారిటీతో గెలుస్తావు. కాబట్టి రాజీనామా చేసి చంద్రబాబు నాయుడుతో పోరాడు, నువ్వు ప్రజల నాయకుడు కాబట్టి.